ఇక్కడ మళ్ళీ రేపు మార్నింగ్ కాల్ కాల్షేట్ ఉంది ఫైవ్ థర్టీ కి బట్ నైన్ థర్టీ ఫైవ్ థర్టీ అయినా సరే ఆవిడ డైరెక్ట్ గా షూట్ కి వచ్చారంటే ఆవిడకి ఆడియన్స్ ఉంటే ఆడియన్స్ అంటే గౌరవం థ్యాంక్ యూ ఎస్కిండర్ అవును ఎక్స్ట్రీ మీకోసం వచ్చిన టీమ్ యాక్చువల్లీ నాకు అవునా సరే తర్వాత వింట హాయ్ అండి అందరికీ హాయ్ సారీ చాలా టైం పట్టింది కానీ ఎస్కేన్ గారు చెప్పేటట్టు షూట్ నుంచి డైరెక్ట్ వచ్చిన ట్రై చేసిన సో సారీ అండ్ హాయ్ ఇట్స్ బిన్ No, I'm um, today I basically wanted to start the speech with uh, uh, a speech for Naina and pragati I know how um, important this film is for you guys and okay I'm already telling you it's a battlefield so be ready for the be ready for the war it's not going to be easy but I Really, really wish it's going to be a smooth road. You know, piece of cake for you. You guys are beautiful. I wish you well. And I hope all of you have one person you can go and depend on. Amma, Nana, brother, sister, partner, friend, whatever. ఐ థింక్ దట్స్ వన్ థింగ్ హైవ్ లర్న్ ఇన్ మై సెవెన్ ఇయర్స్ ఆఫ్ జర్నీ ఇండస్ట్రీలో ఉండి ఐవ్ రియలైజ్ థింగ్స్ ఆర్ నాట్ ఈజీ కానీ ఫ్యామిలీ అంటే ఒక స్ట్రాంగ్ పిల్లర్ ఉంటే ఏదైనా సాధించు కరెక్ట్ సో ఐ హోప్ ఆల్ ఆఫ్ యూ ఐ నో లైఫ్ ఇస్ నాట్ ఈజీ బట్ ఐ వాంటెడ్ టు బీ ఈజీ ఫర్ యూ అండ్ ఐ హోప్ యూ విన్ అండ్ ఆనంద్ ఆనంద్ అంటే లైక్ హీస్ అ బిగ్ బ్రదర్ దర్ ఐవ్ నెవర్ హ్యాడ్ అండ్ ఐవ్ ఆల్వేస్ వాంటెడ్ సమ్ హూ ఐ కెన్ డిపెండ్ ఆన్ అండ్ ఐ డోంట్ నో ఇఫ్ హీ నోస్ దిస్ కానీ ఐ డిపెండ్ ఆన్ హిమ్ అలాట్ సో నాకు తెలుసు ఈ మూవీ విన్ అయితే ఐ కెన్ సి స్మైల్ ఆన్ హుస్ ఫేస్ అని సో ఆయన ఫేస్లో నవ్వు చూడాలని కోరుకుంటున్నా ఈ సినిమా విన్ అవ్వాలని కోరుకుంటున్నా నిజంగా మనస్ఫూర్తిగా ఎస్కేన్ గారు మీ స్పీచ్ అయిన తర్వాత ఆనంద్ ఆనంద్ చెప్పేటట్టు స్పీచ్ చేయకూడదు అసలు ఎంత ఎంటర్టైనింగ్ గా ఉంటారంటే కానీ ఐ రియలీ హోప్ ఐ రియలీ హోప్ గర్ల్ ఫ్రెండ్ ధీరజ్ సర్ ఐ హోప్ ఆ ఫిల్మ్ దాస్ వెల్ మీ సపోర్ట్ గర్ల్ ఫ్రెండ్ కూడా కావాలి ఉదయ్ సార్ చైతన్య సార్ ఉదయ్ సార్ చైతన్య సార్ థ్యాంక్ యూ ఫర్ డూయింగ్ దిస్ ఫిల్మ్ ఐ హియలీ ఎంజాయిడ్ Dancing for the song, and the ikka I really enjoy that song, so thank you. And, Uday sir, I can see that you're really shy, but I hope this movie becomes super big. I really hope everything goes well, Manuel. I love you. Your videos are amazing. It makes me laugh every time. Thank you. thank you for entertaining me there and I've watched the movie so thank you for entertaining me now <laughs> and Rudra I fell in love with your performance after the film so thank you again and producers of course keda sir uh, Anurag and uh, Wangshi, sir thank you I, uh, film ki double pe me walla, film టేక్ ఆఫ్ అయింది ఇప్పుడు చాలా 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 డబ్బులు మీ పాకెట్లో రావాలంటే అని కోరుకుంటున్నా ఆల్ ద బెస్ట్ గైస్ ఐ రియల్ యూ హోప్ వెల్ఫ్ యూ ఆల్ బెస్ట్ గైస్ అండ్ థ్యాంక్ యూ అండి సారీ ఐ టుక్ ఐ లవ్ యూ బాయ్స్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ సపోర్ట్ చేస్తున్నాను ఐ లవ్లీ లవ్ యూ రష్మిక ఇంత రోజంతా షూటింగ్ చేసి మరి ఇవాళ ఇక్కడికి ఈవెంట్కి వచ్చేసారు ఓకే ఓకే యూసే నువ్వు చెప్పు అబ్బా తర్వాత మనం ఇప్పుడు మాట్లాడుకుంటాం థ్యాంక్ యూ లే అసలు Thank you, thank you so much, Rashmika, for joining us, uh, joining with us and your wishes, last but not the least. Okay. One second, ah. if I, if I, sorry, I, I, to ah. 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 I watched <laughs> the film, Baby, and you're one director that I want to work with one day. Oh. I love your direction. I love your dedication. And I know how hard it must have been for you as you know, it's the first film. యునో యూ హ్యావ్ లాట్ ఆఫ్ పీపుల్ టు కన్విన్స్ కానీ ఈరోజు ఒక్కసారి ఫస్ట్ టైం ఫిల్మ్ చూసేటప్పుడు ఐ క్రైడ్ కానీ ఐ వాజ్ లైక్ యాజ్ అన్ యాక్టర్ ఇట్ మేడ్ మీ సార్ట్ ఆఫ్ ఇట్ మేడ్ మీ క్యూరియస్ ఐ వాంట టు వర్క్ విత్ యూ ఐ జస్ అంటే ఏం లేకుండా ఐ వాజ్ జస్ట్ లైక్ సాయి గారి తోటి వర్క్ చేయాలి ఒక మెంటల్ క్యారెక్టర్ చేయాలి చెప్పు ఎస్ చెప్పు ఏమండి నో అండి సో థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండ్ యోర్ మెసేజ్ థ్యాంక్ యూ వావ్ దాట్స్ అమేజింగ్ మొత్తం మొత్తం కబుర్లు కబుర్లు చెప్పేస్తున్నాడు అసలు ఇక్కడ నుంచి నిలబడి ఒక్కలే ఒక్కళ్ళే ఒక్కళ్ళేరండి ఓకే సో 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 మచ్ అండ్ అండ్ మెంబర్స్ వెరీ బెస్ట్ ఇన్ ఎందుకంటే ఆ ఆ పాజిటివ్ పాజిటివ్ వైబ్ ఎనర్జీ కనిపిస్తుంది సక్సెస్ మే నుంచి చెప్తున్నట్టుగా ఫ్యామిలీ అందరితో కలిసి థియేటర్ కి వెళ్ళి మూవీని చూసి ఎంజాయ్ చేయండి మూవీ పండుగని గంగం గణేష సినిమాతో స్టార్ట్ చేయండి